ఈ రోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మహబూబాబాద్ అర్బన్ అధ్యక్షులు గణపురం అంజయ్య మాట్లాడుతూ పదకొండు నెలల కాంగ్రెస్ పరిపాలన విజయవంతమైన శుభ సందర్భంగా భారతదేశ మహిళా మొట్టమొదటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి పురస్కరించి మహిళా శక్తి నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ ఏడు వరకు జరిగే ఈ కార్యక్రమానికి వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో రేపు జరగబోయే ముఖ్యమంత్రి సభకు మహబూబాబాద్ నుంచి అత్యధికంగా హాజరు కావాలని పట్టణ అధ్యక్షుడు గణపురం అంజయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
నేను తెలంగాణ వాదిని అని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే అది ఫక్తు రాజకీయ పార్టీ అని చెప్పి ఘనత కూడా కేసీఆర్కి దక్కుతుంది. ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పి తెలంగాణ ప్రజలను మోసం చేసిన, యువతను మోసం చేసిన ఘనత కేసీఆర్కి దక్కుతుంది. అదేవిధంగా ఎస్సీలకు మూడు ఎకరాల భూమి అని చెప్పి మోసం చేసిన ఘనత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుంది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లతోని మోసం చేసిన కేసీఆర్ ఘనత కేసీఆర్కి దక్కుతుంది. లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి దఫాలుగా సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఇస్తే ఆ ఇరవై ఐదు వేలు కూడా వడ్డీలకే పరిమితమైన ఘనత కేసీఆర్ దక్కుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న భూములను మొత్తం కూడా చెరబట్టి ఆ భూములు మొత్తం కూడా అన్యాక్రాంతం చేసిన ఘనత టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అదేవిధంగా సకల జిల్లా సర్వే, సమగ్ర సర్వే అని చెప్పి దానివల్ల తెలంగాణ ప్రజలకు ఏమో ఒరుగుద్దని చెప్పి మనందరం కూడా భావించడం జరిగింది. కానీ కూడా అది కూడా మోసపూరితమైన సర్వే అని చెప్పి తేలిపోయింది. ఇవన్నీ భరించిన తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు ఏ తెలంగాణ అయితే ఇచ్చిందో ఆ తెలంగాణ తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకోవడం కోసం తెలంగాణలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన బలోపేతమైన పోరాట ఫలితంగా తెలంగాణ ప్రజలు మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయడం జరిగింది. ఈ పదకొండు నెలల్లో మొట్టమొదటి రాగానే ప్రభుత్వ ఉద్యోగులు పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు కూడా వాళ్ళ జీతాలు రాక ఇబ్బంది పడుతున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగల రేవంత్ రెడ్డి నాయకత్వాన మొదటి తారీఖునే వాళ్ళ జీతాలు పడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలా ఆనందంగా వాళ్ళ గడుపుతున్నారు. అదేవిధంగా పదకొండు నెలల కాలంలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అరవై ఐదు వేల ఉద్యోగాలు వివిధ డిపార్ట్మెంట్లో ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుంది. అంటే ఈ ఉత్సవాలు ఎందుకు చేసుకోవడానికి నేను సమాధానం చెప్తున్నాను.
ఆరు గ్యారంటీలో పథకాల్లో ఇప్పటి వరకు ఫ్రీ బస్, మహిళలు ప్రయాణించడం మూలంగా చిన్న చిన్న కుటీర వ్యాపారాలు చేసుకున్న మహిళలు ఆర్థిక సాధికార సాధించడంలో ఇవాళ ముందంజలో ఉన్నారు. ఈ బస్సు ఫ్రీల వల్ల మాకు రోజు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు మిగులుతున్నవి, నెల వచ్చేసరికి పదివేల రూపాయలు మిగులుతుందని చెప్పి వాళ్ళు చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకున్న మహిళలు మొత్తం కూడా ఆనందం గడుపుతున్నారు. అదేవిధంగా ఐదు వందలకి సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత కరెంటు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. మిగతా పథకాలు కూడా త్వరలోనే పూర్తి చేసుకుంటాం. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్య శ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచిన ఘనత శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుంది. ప్రభుత్వం పది కాలాల పాటు తెలంగాణ ప్రజలకు సేవ చేసే విధంగా ఉంటుందని చెప్పి ఎక్కడ మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వానికి డోకా లేదు. అభివృద్ధి నిధులు కూడా ఈ అప్పుల నుంచి బయటపడి నియోజకవర్గాన్ని కూడా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, ఎంపీ గారి నాయకత్వంలో, అదేవిధంగా మనకు ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ గారు పెద్దలు ఉన్నారు. వారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.